ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు, రచయిత, కవి అని చెప్పి గతంలో వారిని పరిచయం చేశాం. కానీ ఇప్పుడు తాజాగా జై తెలుగు పార్టీ అధ్యక్షుడు అని చెప్పి పరిచయం చేయాల్సినటువంటి పరిస్థితి. జొన్నవిత్తుల గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
జొన్నవిత్తుల గారు, గతంలో మిమ్మల్ని చాలా సందర్భాల్లో, చాలా వేదికల మీద, చాలా అకేషన్స్లో మిమ్మల్ని పరిచయం చేసినటువంటి సందర్భం ఒక మంచి కవి అని, రచయిత అని, లేకపోతే నేపథ్య గాయకుడని, ఇట్లా రకరకాలుగా నేపథ్య గేయ రచయిత అని ఇలా పరిచయం చేసుకుంటూ వచ్చాం. కానీ ఇప్పుడు ఒక పార్టీ అధ్యక్షుడిని పరిచయం చేస్తున్నాం. అసలు ఈ పరిచయం మీకు ఎలా అనిపిస్తోంది?
ఏమనిపిస్తుందండి, నేను ఊహించిందే కనుక అది ఇవాళ చేసింది కాదు. ఈ సంవత్సరం జూన్ 20వ తారీఖు నాడు జై తెలుగు పార్టీ ఆవిష్కరణ అని చెప్పి నేను అవాళ ప్రకటించాను. ఆ రోజున మీరు కూడా వార్తల్లో చెప్పారండి. ఇది జూన్ 20వ తారీఖు నాడే ప్రకటించాము. ఇప్పుడు 100 గుడుల బండారం అని దేవాలయాలన్నీ ఎలా ఉన్నాయని ఆ యాత్ర కూడా నేను ఈ మధ్యలో చేశాను. దాదాపుగా మన ప్రాచీన దేవాలయాలు ఒక 33 వరకు సందర్శించి అవన్నీ ఎలా ఉన్నాయో ఏమిటో కూడా అన్నీ కూడా ఒక పరిశీలన చేయటం జరిగింది. అది మరి పార్టీ పెట్టినప్పుడు పార్టీ అధ్యక్షుడని అంటారు కనుక నాకేమి దాంట్లో కొత్తగా ఏమనిపించట్లేదు.
అయితే జొన్నవిత్తుల గారు, అసలు ఏ లక్ష్యంతో ఈ పార్టీ పెట్టారు? అసలు నిజంగా పార్టీ పెట్టడం అంటే ఇదేమైనా అంత ఆషామాషి వ్యవహారమా? ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక పార్టీని నడపడం, ఒక పార్టీ ఏర్పాటు చేయడం, దాన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళడం, ఇవన్నీ అసలు ఒక మీలాంటి వ్యక్తికి సాధ్యమయ్యేటువంటి మాటేనా?
ధర్మము నిజాయితీ ఉంటే సాధ్యం అవుతాయండి. వేల కోట్ల రూపాయలు అమ్మా నాన్నో ఎవరో సంపాదిస్తే ఆ సంపాదన అంతా కూడా బహిరంగ సభలకి, కార్యకర్తలకి, జనాన్నందరినీ పోగేయటానికి ఖర్చు పెట్టడానికి సిద్ధపడి పార్టీలు పెట్టాలని అందరూ అనుకుంటున్నారు. పార్టీలు పెట్టడానికి అంత అక్కర్లేదు, అంతంత ఖర్చులు చేయక్కర్లేదు. మన ప్రజాస్వామ్యంలో బుద్ధి జ్ఞానం మనకుండి అవి అందరికీ కలిగిస్తూ మనకి ఓటేయమని మనం అడిగేటట్టయితే సరైనటువంటి విధానాలతో అంతంత దుర్వ్యయం అక్కర్లేదు, అంత దారుణమైనటువంటి ఖర్చు అవినీతి జరగక్కర్లేదండి. అది తెలియజేయటం కోసం కూడా మేము నిలబడతాం. అందుకని దాని గురించి ఆ డబ్బుతోనూ ఆ హంగామాతోనూ రాజకీయాలు నడపాలని మనకి ఎలక్షన్ కమిషన్ నిర్దేశించట్లేదు, రాజ్యాంగం నిర్దేశించలేదు.
అసలు ఏ లక్ష్యంతో పార్టీ ఏ లక్ష్యం కోసం ఏం సాధిద్దామని ఈ పార్టీ పెట్టారంటే ఏం చెప్తారు అసలు ముందు?
ఒక చిన్న పాటలో చెప్తాను మీకు అది ఎందుకు పెట్టాను అనేది, తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందామండి. ఇవాళ ఈ ప్రజాస్వామ్య దేశంలో ఏ రాష్ట్రం చూసినా సరే, ఎట్లా చూసినా, ఎవరి పరిపాలన చూసినా కూడా దాదాపు కంపు కంపు అయిపోయింది. పెంట పెంట చేశారు ప్రజాస్వామ్యము, కంపు కొట్టిపోతోంది దేశం మొత్తము, అన్ని పార్టీలకుంది భాగస్వామ్యము, అందుకే జై తెలుగు ఆవిర్భావము. పెంట పెంట చేశారు ప్రజాస్వామ్యము, కంపు కొట్టిపోతోంది దేశం మొత్తము, కోట్ల మంది శత్రువులకి పౌరసత్వము, వేల మంది చవటలకి వారసత్వము, భవిష్యత్తు అమ్ముకునే బానిసత్వము, నోరు పైకి లేవని నపుంసకత్వము, అడుగడుగున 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 జరిగే అరాచకత్వము, మనకెందుకులే అనే మనస్తత్వము, ముష్టి చిప్ప చేతికిచ్చి నాయకత్వము, భ్రష్టుపట్టిపోయింది ప్రతి ప్రభుత్వము, రాజ్యాంగం మాట వినని రాక్షసత్వము, వెంట్రుక ముక్కలకి కూడా వాక్స్వాతంత్రము, కంపు కంపు కొడుతోంది దేశం మొత్తము, పెంట పెంట చేశారు ప్రజాస్వామ్యము, దోచేశారు అన్ని దేవాలయాలు, దిగజార్చారు విశ్వవిద్యాలయాలు, గాలికి వదిలేశారు గ్రంథాలయాలు, నమ్మనట్టు చేశారు వైద్యాలయాలు, నరకంగా మార్చారు నదీ జలాలు, విషంతోటి నింపారు పీల్చే గాలులు, చేపల చెరువులు చేసి పంట పొలాలు, చేపల చెరువులు చేసి పంట పొలాలు, ఓటర్లని చేశారు లంచగొండులు, పాలిస్తున్నారు ప్రజాస్వామ్యాసురులు, బలి చేస్తూ మనతరము భావితరాలు, అందుకే జై తెలుగు ఆవిర్భావము.
ఓకే, ఒక కాజ్ కోసం పెట్టారంటున్నారు, లేక ఏ లక్ష్యం కోసం పెట్టారనేది మీరు పాట రూపంలో చెప్తున్నారు.
ఇదంతా చూసి బాధపడుతూ మనం
కానీ జొన్నవిత్తుల అనేటువంటి వ్యక్తిని ఒక రచయితగా, లేకపోతే ఒక కవిగా, ఒక ప్యారడీకి సంబంధించినటువంటి రచయితగా, ప్యారడీలకు సంబంధించినదిగా మంచి మీకు గౌరవం, గుర్తింపు ఉన్నాయి. ఇప్పుడు మీరన్నట్టు ఆ పెంట రాజకీయాల్లోకి మీరెందుకు రావాలనుకుంటున్నారు?
దాన్ని ప్రక్షాళన చేయటానికండి. ఎందుకనంటే అది కేవలం రాజకీయాలకి మాత్రమే పరిమితమై అది నిర్వహించే వాళ్ళకి మాత్రమే ఆ కంపు ఉంటే మనం భరించవచ్చు. కానీ అది సమాజం అంతా వ్యాపించింది. అది భాషని పూర్తిగా తుడిచిపెట్టేటువంటి పరిస్థితి వచ్చింది. ఇంకో ఇట్లా జరిగినట్టయితే ఇంకో 10 ఏళ్లలో మీరు తెలుగులో మాట్లాడినా వార్తలు చెప్పినా వినేవాడికి అర్థం కాదు. అటువంటి పరిస్థితి వచ్చేసింది. పత్రికలేవి ఉండని పరిస్థితి వచ్చేసింది. కనుక తెలుగు అనేటువంటిది పూర్తిగా శూన్యమైపోయేటువంటి పరిస్థితి వచ్చింది. అలాగే దేవాలయాలన్నింటినీ కూడా పూర్తిగా దోచేసుకుంటున్నారు. అక్కడ ఈ పరమ పవిత్రమైనటువంటి ఈ సంస్కృతికి కానీ, అద్భుతమైన అపురూపమైన శిల్పాలకి కానీ ఎటువంటి ఆదరణ, వాటికి ఎటువంటి రక్షణ లేకుండా తయారైపోయింది. చాలా దయనీయంగా ఉన్నాయి.
ఓకే, జొన్నవిత్తుల గారు కరెక్టే, తెలుగు కోసం పార్టీ పెట్టారంటున్నారు, తెలుగు కోసం పార్టీ పెట్టారంటున్నారు, ఆలయాల పరిరక్షణ కోసం పార్టీ పెట్టారంటున్నారు.
ఇక నదీ జలాలు చూస్తే నరకంగా ఉన్నాయి.
ఇలాంటి కొన్ని సమస్యలు, ఇలాంటి ప్రజా సమస్యలు, లేకపోతే ఇట్లాంటి ఒక కాజ్కి సంబంధించినటువంటి ఇష్యూస్ రాజకీయ పార్టీలు పెట్టడం వల్ల మాత్రమే పరిష్కారం ఏ రకంగా అవుతాయనుకుంటున్నారు?
నూటికి నూరు పాళ్ళు ఇవాళ ఓటు మాత్రమే పనిచేస్తున్నటువంటి దేశంలో, ఈ ప్రజాస్వామ్య విధానంలో ఓటు వల్ల వీళ్ళు అధికారంలోకి వస్తున్నారు. దేనికి వస్తున్నారండి? వీళ్ళు ఇవాళ రాజకీయాల మీద, దేవాలయాల మీద పెత్తనం చేస్తున్నారంటే, తెలుగు భాష ఇలా ఉండాలి అలా ఉండాలని వీళ్ళు శాసిస్తున్నారంటే వీళ్ళకి ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చిందండి? వీళ్ళు ఓటు అనేటువంటి దాన్ని వీళ్ళు దాన్ని రకరకాలుగా దాన్ని వాళ్ళకు పడేటట్టుగా చేసుకుంటున్నారు. కనుక రాజకీయ అధికారం వాళ్ళకు హస్తగతం అవుతోంది. కనుక వాళ్ళు వాళ్ళ ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు, అరాచకత్వం చేస్తున్నారు. కనుక దీనికి మూలం ఇది కనుక ఆ మూలం మీద మనం అందరం కూడా నోరు మూసుకుని కూర్చోకూడదు.
స్వర్గీయ ఎన్టీఆర్ గారు తెలుగు అంటే చాలా ప్రత్యేకమైనటువంటి మక్కువ, ప్రేమ, అభిమానం ఉన్నటువంటి వ్యక్తి. ఆ రోజుల్లోనే ఆయన తెలుగుదేశం పార్టీని ప్రారంభించారు. చాలా బలంగా జాతీయ స్థాయిలో సైతం ఆ పార్టీని తీసుకువెళ్ళగలిగారు. నేషనల్ ఫ్రంట్లో కూడా ఆయన ఆ రోజుల్లో కన్వీనర్గా వ్యవహరించినటువంటి సందర్భాలు. మరి అటువంటి ఎన్టీఆర్ గారి వల్లే సాధ్యం కానటువంటి ఏమైనా సమస్యలు ఉంటే అవి మీ వల్ల అవుతాయా? ఇప్పుడు మీరు ఏదో పార్టీ పెట్టేసి తెలుగుని కాపాడేస్తాను అంటే?
తప్పకుండా ధర్మం వల్ల అవుతాయండి. ధర్మాన్ని అందరూ కూడా దాన్ని ఆచరించినట్లయితే పరమాద్భుతం జరుగుతుంది. నదీ జల పరిరక్షణ, గోరక్షణ, భాషా సంస్కృతి పరిరక్షణ, దేవాలయ పరిరక్షణ, ఇవన్నీ కూడా అందరూ కోరుకుంటున్నవి, ప్రజల్లో ఉన్నది. అలాగే ఉచిత వైద్యము, ఉచిత విద్య అందరికీ, అర్హులకి మాత్రమే సంక్షేమం అండి. ఇవాళ నీతి ఆయోగ్ వారు మనకి వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏమిటి?
సార్, జొన్నవిత్తుల గారిని వ్యక్తిగా గౌరవించేవాళ్ళు చాలామంది ఉండొచ్చు.
20% ప్రజలకి మాత్రమే.
జొన్నవిత్తుల గారిని ఒక కవిగా లేకపోతే ఒక రచయితగా గౌరవించే వాళ్ళు ఉండొచ్చు. రాజకీయ పార్టీ అనగానే మిమ్మల్ని చాలా చులకనగా చూసేటువంటి పరిస్థితి ఉండదా?
అంటే రాజకీయాలు ఎంత చులకనగా ఉన్నాయో చూసారా? అందరూ గౌరవింపబడే వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే చులకన గావింపబడేటువంటి పరిస్థితిలో ఈ రాజకీయాలు ఉన్నాయి.
ఈయనకి ఇదేం కాదు, కొంచెం కొంచెం మొరటగా చెప్పాలంటే ఈయనకి ఇదేం పిచ్చి అనుకోరా?
అయినా నేను సిద్ధమై దానికోసం వచ్చాను. ఎంతమందో పిచ్చివాళ్ళు ఉన్నారండి, వాళ్ళలో నేను ఒకడిని అవుతాను. లేదా దీన్ని కనుక మార్చగలిగినట్టయితే మనం అనుకున్నట్టుగా పిచ్చివాడేం కాదురా, చాలా మేధావి, మంచి ఆలోచనాపరుడు అనిపించుకుంటా. లేదా ఉన్న పిచ్చివాళ్ళలో నేను కూడా ఒకడిని అవుతాను. ఏముంది దాంట్లో? మన ప్రయత్నం మనం చేస్తున్నాము.
కానీ దానికి రాజకీయ పార్టీ ఏర్పాటే పరిష్కారం ఎలా అవుతుంది?
చాలామంది పిచ్చి
ఎందుకంటే ఇప్పుడు రాజకీయ పార్టీ అంటే ఏంటో మీలాంటి వ్యక్తులకి, ఆల్రెడీ సమాజాన్ని చూసినటువంటి వ్యక్తులకి తెలియదేం కాదు.
నూటికి
కొన్ని కోట్ల రూపాయల వ్యవహారం, దాని వెనకాల మతం, కులం, ప్రాంతం, ఇలాంటి అనేక రకాలైనటువంటి భావోద్వేగాలు, వాటన్నిటితో ముడిపడి ఉన్నటువంటి కొన్ని కోట్ల రూపాయల వ్యవస్థ ఈరోజు రాజకీయ పార్టీ అంటే. అలాంటి వ్యవస్థలో మీరేదో ఒక పార్టీ పట్టుకుంటే, మీకు అసలు ఎన్ని ఓట్లు వస్తాయి?
నిజమే, నిజం నిజం అండి.
మీరు వ్యవస్థను ఏం మార్చగలుగుతారు? ప్రాక్టికల్గా అసలు ఎవరైనా ఆలోచిస్తున్నారా?
తప్పకుండా మారుస్తామండి. మేము చాలా స్థానాల్లో గెలుస్తాము, చాలా చోట్ల గెలిచే వాళ్ళని ఓడిస్తాము, చాలా చోట్ల ఓడిపోయే వాళ్ళని మేము గెలిపిస్తాము. మూడు జరుగుతాయండి.
సో ఎవరి కోసం ఈ పార్టీ పెట్టారు ఇప్పుడు?
ఎందుకనంటే మీరు భావోద్వేగాలతో అన్నారు కనుక ఇది చాలా
ఎవరి కోసం, ఎవరికి లాభం చేకూర్చడం కోసం ఈ పార్టీ పెట్టారు? ఓకే, ఇది ఆంధ్రప్రదేశ్ సెంట్రిక్గా పనిచేస్తుంది అంటారు, ఎందుకంటే తెలుగు తెలుగు పార్టీ అని చెప్పి చెప్తున్నారు కాబట్టి ఇప్పుడు ఇమీడియట్గా మనకి
అవునండి, అవునండి, తెలుగు భాష కావాలి. చెప్తాను మీకు తెలుగు చెప్పండి చెప్పండి.
కాదు, ఇప్పుడు తెలుగు పార్టీ అంటున్నారు కాబట్టి ఇమీడియట్గా మనకి ఏపీలో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఏపీ సెంట్రిక్గా పనిచేస్తుంది. ఏపీలో ఎవరి కోసం ఈ పార్టీ పెట్టారు మీరు?
తెలుగు భాష ప్రేమికుల కోసం అండి, దేవాలయాల పరిరక్షణ చేసి అవన్నీ కళకళలాడాలనుకునే వాళ్ళ కోసం అండి, గోరక్షణ జరగాలనుకునే వాళ్ళ కోసం అండి, నదీ జలాలు స్వచ్ఛంగా ఉండాలనుకునే వాళ్ళ కోసం అండి, అందరికీ ఉచితమైన విద్య, ఉచితమైనటువంటి వైద్యం జరగాలి, అనవసరమైనటువంటి సంక్షేమాల పేరుతో రాష్ట్రం దివాళా.
సరే, ఎజెండా బాగానే ఉంటుందిలే సార్, ఎజెండా అందరూ బాగానే చెప్తారు, కానీ ఎజెండా బాగానే ఉంటుంది, ఎజెండా వినడానికి చెప్పుకోవడానికి బాగానే ఉంటాయి ఇవన్నీ. కానీ ఎవరికో లాభం చేకూర్చడం కోసం మీరు ఈరోజు ఎవరికో లాభం చేకూర్చడం కోసం ఈ పార్టీ పెట్టారా?
ఆ ఎజెండా బాగున్నవి ఏమన్నా చెప్పండి.
మీ ద్వారా మీ అభిమానులో లేకపోతే మీ ప్రేమికులో మిమ్మల్ని నమ్మేవాళ్ళు కొంతమందో 10లో 100లో వేలో ఉంటే వారందరినీ వేరే వైపు మరలించడం కోసం ఈ పార్టీ పెట్టారా?
ఏమండి, ఇప్పుడు నాకు ఎవడికో భజన చేయాల్సిన అవసరం లేదు, తెలుగు తల్లికి భజన చేస్తాను. ఎవడినో దించి ఎవడినో ఎక్కించాల్సిన అవసరం నాకు లేదు. నేను తెలుగు భాషను నేను సింహాసనం మీద కూర్చోబెడతాను. దేవాలయాల్లో ఉండేటువంటి దేవతా మూర్తుల్ని నేను రాష్ట్ర సింహాసనం మీద కూర్చోబెడతాను. ఆ సంస్కృతి పరిరక్షణ, భాష, వీటికి జేజేలు పలుకుతాను తప్ప నేను పనికి మాలిన వాళ్ళకి పక్కన చేరి భజన చేసేటువంటి మనిషిని కాదు. అందుకోసం పార్టీ పెట్టలేదు, దానికి అవసరం లేదు, పార్టీ అవసరం లేదు. ఆ పార్టీలు ఏమన్నా ఉంటే వాటితో నాకు సంబంధం లేదు.
కానీ నాకు గుర్తున్నంత వరకు గతంలో మీరు భారతీయ జనతా పార్టీతో కూడా కొంత శైలి అయ్యారు కదా.
అవునండి, నిజం. కానీ తర్వాత అక్కడి నుంచి నేను రెండు సంవత్సరాలు మాత్రం ఉన్నాను. 2 సంవత్సరాల్లో వాళ్ళు నన్ను ఒక 2 గంటలు కూడా వాడుకోలేదు. ఆ తర్వాత నేను వద్దనుకుని వచ్చేసాను. ఆ తర్వాత నాకు దానికి ఏమీ ప్రత్యేకమైన సంబంధం లేదు. ఒక మహానాయకుడు ఏదన్నా చేసినట్టయితే ఎక్కడ ఎవరు చేసి
ఆలయాల మీద కొంచెం ప్రత్యేకమైనటువంటి ప్రేమ చూపించేటువంటి పార్టీ అవునన్నా కాదన్నా కొంత భారతీయ జనతా పార్టీ. ఈరోజు మోదీ గారి హయాంలోనే బ్రహ్మాండమైనటువంటి రామమందిర నిర్మాణం జరుగుతోంది.
అయి ఉండొచ్చు,
మరి అలాంటి పార్టీ ఇప్పుడు కాదని కొత్తగా జొన్నవిత్తుల గారు ఏదో పార్టీ పెడితే ఆ పార్టీ వెనకాల ఎందుకు వస్తారు జనం?
నిజం. బాగా చెప్పారు. ఇప్పుడు నేను చెప్పినటువంటి మేనిఫెస్టోని ఎవరన్నా సరే పెడతానని చెప్పండి, నేను వాళ్ళకి మద్దతు ఇస్తాను. నేను ఎక్కడ ఏమి వాళ్ళ గురించి మాట్లాడతా. గోరక్షణ, దేవాలయ పరిరక్షణ, భాషా పరిరక్షణ, నదీ జల పరిరక్షణ ఇవి చేస్తాను. ప్రతి అందరికీ ఉచిత వైద్యం, అందరికీ ఉచిత విద్య ఇవి చేస్తానని చెప్పమనండి.
మీరు చెప్తున్న ఈ మాటలు కొంచెం బీజేపీకి, మీరు చెప్తున్న మాటలు కొద్దిగా ఈ బీజేపీకి దగ్గరగా ఉన్నాయి కొంచెం కొన్ని మాటలు.
ఎవరు ఎక్కడికక్కడ
ఎందుకంటే ఆలయాల గురించి గట్టిగా మాట్లాడేది బీజేపీ, గో సంరక్షణ గురించి గట్టిగా మాట్లాడేది బీజేపీ.
అట్లా
ఇక్కడ రాజా సింగ్ లాంటి వాళ్ళు ఆల్రెడీ కొంత ఫైట్ కూడా చేస్తున్నారు అలాంటి కాజ్ మీద.
మాట్లాడటం కాదండి, మేనిఫెస్టోలో పెట్టి అదే అంశం మీద మీరు ఎన్నికలకి వెళ్ళాలి. అలా ఎవరన్నా వెళ్ళేవాళ్ళు ఉంటే తెలుగు మాతృభాషలోనే విద్యాబోధన, దేవాలయాలన్నిటి కూడా గోడలు చదులు పట్టిపోయి, గోపురాలు కిలుం పట్టిపోయి, వాహనాలన్నీ కూడా చెదలు పట్టిపోయి, చెక్క వాహనాలు రథాలు దారుణంగా దయనీయ స్థితిలో ఉన్నాయి. అవి కళకళలాడుతూ నిత్య వైభవంతో చేయగలం మేము అని చెప్పగలరా? దేవాలయ పాలక మండలిలో అందరూ ఒకే కులం వాళ్ళు కాకుండా 25 మంది ఉంటే 25 కులాల వాళ్ళు ఉండాలి. అట్లాగే అసెంబ్లీలో కూడా 100 కులాలు మా మేనిఫెస్టోలో ఉంటుందండి. 100 కులాలతో శాసనసభ, 100 కులాలతో చేయగలరా ఎవరన్నా చెప్పండి?
మీ పార్టీలో ఒక మాట చెప్పండి జొన్నవిత్తులు గారు, ఒక మాట చెప్పండి, మీ పార్టీలో మీరు కాకుండా ఇంకెవరన్నా ఉన్నారా?
నేను జై తెలుగు అని కాకు <laughs> ఇప్పుడు ఉన్నారండి. ఇప్పుడు నేను మనగా అవధానుల విజయ్ కుమార్ బాబు గారని ఆయన మా ట్రెజరర్. ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో ఆయన ఒక ప్రొఫెసర్గా చేసి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో రిటైర్ అయ్యారు. 40-50 దేశాలు తిరిగినటువంటి వాడు, మన భారతీయ ప్రాచీన సంస్కృతి వీటి గురించి బాగా తెలిసినటువంటి అవగాహన ఉన్నవాడు. అలాగే జర్నలిస్టు, ఎన్నో అద్భుతమైనటువంటి వ్యాసాలు రాసినటువంటి వాడు, ఎన్నో రచనలు చేసిన వాడు, జీవీఎస్ మూర్తి అని అయినటువంటి ఆయన ఉన్నాడు. నాకు చాలా వీరున్నారు వారు. ఎందుకనంటే నాది రిజిస్ట్రేషన్ రాగానే నేను మొత్తం ఆ కార్యవర్గం ఏమిటి అనేది మళ్ళీ తప్పకుండా నేను ప్రెస్ మీట్లో అందరికీ చూపించి నేను చెప్తానండి. ఇప్పుడు ఎన్నికల కమిషన్లో మా పార్టీ సబ్మిషన్ అయిపోయింది. ఆ తర్వాత రిజిస్ట్రేషన్ కోసం చూసాం. రాగానే మొత్తం ఏ విభాగానికి ఆ విభాగం ఎవరెవరు ఏమిటి అనేది మళ్ళీ నేను అందరికీ పత్రికా సమావేశం ఏర్పాటు చేసి తెలియజేస్తాను. మురళీకృష్ణ గారు
జొన్నవిత్తుల గారు, అసలు ఇప్పుడు జరుగుతున్న ఏపీలో జరుగుతున్నటువంటి పరిపాలనకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నారు, ప్రతిపక్ష పార్టీలుగా ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన కలిసి అధికార వైసీపీని కొట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తోంది. వాళ్ళిద్దరి మధ్య చాలా సీరియస్ ఫైట్ నడుస్తోంది. ఇలాంటి ఒక సిచ్యువేషన్లో already national parties BJP and Congress ఉండనే ఉన్నాయి. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఈ 5 పార్టీల రాజకీయం మధ్యలో జొన్నవిత్తుల గారు అసలు ఎక్కడ, ఎందుకు? లేకపోతే నిన్న జేడీ లక్ష్మణ్ గారు వచ్చారు, ఆయన జై భారత్ అని పార్టీ పెట్టారు మీలాగే.
ఆయన నిన్న లేదు, నేను
ఇలాంటి వాళ్ళందరూ ఎందుకు అంటే ఎందుకోసం వస్తున్నారు అసలు మీరు?
జూన్ అంటే ఇదందరూ అలా రావటం కూడా ఏంటంటే ఒక సదాశయంతోనండి. ఒక సదాశయంతో ఇప్పుడు ఉన్నటువంటి పార్టీలు ఏవి కూడా అవి ఒక ధర్మం కోసము, న్యాయం కోసము, ప్రజల కోసము లేవు. అవి వాళ్ళని దించటం కోసం వీళ్ళు, వీళ్ళని రానియకుండా ఉండటం కోసం వాళ్ళు తప్ప అసలు ప్రజలకేం చేయాలి అనేటువంటి దాని మీద వాళ్ళకి ధ్యాస లేదు.
మీరు అంతేనా? మీరు అంతేనా? మీరు అంతేనా అని అడుగుతున్నా.
ఏమండి, ఇక మీరు నేను చెప్పాను కదా, 100 కులాలకి ప్రాధాన్యం ఉంటుందండి.
మీరు అంతేనా? ఎవరి కోసం పనిచేస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించడం కోసం పరోక్షంగా తెలుగుదేశం లాభం చేకూర్చడం కోసమా, లేక తెలుగుదేశాన్ని అధికారంలో రానియకుండా పరోక్షంగా జగన్మోహన్ రెడ్డికి లాభం చేకూర్చడం కోసమా?
100
మీ హిడెన్ ఎజెండా ఏంటి అసలు?
నేను జగన్మోహనుణ్ణి అక్కడ సింహాసనం మీద కూర్చోబెట్టాలని వెంకటేశ్వర స్వామిని, అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి కోసమో లేకపోతే ఇంకొకరి కోసమో ఇంకొకరి కోసమో పనిచేసేది ఉండదు.
మీరు నేను పెట్టగలలే సార్, ఆ జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఎప్పుడు సింహాసనం మీద ఉంటాడు.
స్పష్టంగా మీకు చెప్తున్నాను కదా.
అది వేరే విషయం. అది ఎవరి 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 ధైర్యాలు, ఎవరి ఆత్మవిశ్వాసం వారికి ఉంటుంది.
జొన్నవిత్తుల గారు మురళీయో ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు కదా.
మీరు ఇప్పుడు ఆయనకి మద్దతు ఇస్తున్నారు. మీరు ఇప్పుడు ఆయనకి మద్దతు ఇస్తున్నారు. ఇప్పుడు మీరు
అందరూ మద్దతు ఇస్తారు సార్, ఎవరు ఆ పార్టీ ఈ పార్టీ అంటే తేడా లేకుండా అందరూ మద్దతు ఇస్తారు సార్. కలియుగ ప్రత్యక్ష దైవం ఆయన కాదనేటోళ్ళు ఎవరు ఇప్పుడు?
లేదు ఇప్పుడు కనుక మీకు ఒకటేనండి, ఎప్పుడు ప్రజల గురించి, ప్రజా సమస్యల గురించి కాకుండా ప్రజల ఓట్లు ఎలా వేయించుకుని మనం మన అధికారం కొనసాగేటట్టుగా చేసుకుందాం అనేటువంటి స్థితిలో ఇవి ఉన్నాయి. అలా ఉండటం వల్ల భాష, సంస్కృతి, ప్రాచీనత్వం, చరిత్ర ఇవన్నీ భ్రష్టు పట్టిపోయినాయి. ఇవన్నీ అసలు అవగాహనే లేకుండా పోయినాయండి. ఏమండి, 8వ తరగతి వాడికి 6వ తరగతి పుస్తకం ఇచ్చి చదవమంటే చదవలేని స్థితిలో ఉన్నాడండి తెలుగులో, ఇంగ్లీష్లో కూడా. ఏం విద్యా విధానం అండి? ఏం విద్యా విధానం అండి? ఏ దేవాలయం చూసినా సరే ఆ దేవాలయం ఆ లోపలికి వెడుతుంటేనే భక్తిభావం పోయి జాలి వేస్తున్న దేవుడి మీద మనకి జాలి వేసేటువంటి పరిస్థితిలో దేవాలయాన్ని ఉంచారంటే ఎంత తప్పు ఉండేది. పైగా ఏది వేల వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నవన్నీ కూడా
ఓకే, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ ఇష్యూసే కాదంటే జొన్నవిత్తుల గారు మీరు రైజ్ చేసిన పాయింట్స్ కొన్ని కీలకమైనటువంటి సమస్యలే. ఖచ్చితంగా తెలుగుకి మాతృభాషకి ప్రాధాన్యత ఉండాలనో, లేకపోతే ఆలయాల్లో నిత్య ధూపదీప నైవేద్యాలు సక్రమంగా జరగాలని, ఆలయాలు బాగుండాలని, ఇవన్నీ మంచి మంచి అంశాలు, ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్లాల్సిన అంశాలు. కానీ దానికి పార్టీ పరిష్కారం కాదు కదా.
పార్టీయే పరిష్కారం. ఎందుకనంటే దాని మీద శాసనాధికారం ఎవరికి ఉన్నది? వాళ్ళకి ఆ అధికారం ఎలా వచ్చింది? ఓట్ల వల్ల వచ్చిందండి. అందుకని మనం ఎంత చెప్పినా వినరు వాళ్ళు, ఎంత చెప్పినా వినరు. ఉక్కుపాదంతో అణిచే ఉద్యమంగా వచ్చేటువంటి అవకాశం లేదు. ప్రజలు ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు కనుక వాళ్ళకి చెప్పి ఓటు వేయించుకునే అవకాశం మాత్రం మనకు ఉన్నదండి ప్రజాస్వామ్యంలో. ఇది తేలికైన విధానం, ఇదే చాలా కష్టమైన విధానం కూడా. కనుక ఈ పద్ధతే సరైనదని భావించి ఒక రాజకీయ పార్టీ
ఇది అయ్యేది కాదు పోయేది కాదు కదా సార్. వాస్తవంగా మాట్లాడుకుంటే కాదు, వాస్తవంగా మాట్లాడుకుంటే ఇదేమైనా అయ్యేదా పోయేదా? ఇప్పుడు నిజంగా ఈ పార్టీ ఏమైనా అధికారంలోకి వచ్చే వ్యవహారం ఇదేమైనా కాదు కదా.
అయ్యేదా పోదని మీరు ఎలా అంటారండి?
నిజాయితీగా మాట్లాడుకుంటే ఏముంది, ఎట్లా సాధ్యం అవుతుంది,
మీరు నువ్వేమైనా పెళ్లి చేసుకుంటున్నావు, నీకేమైనా కాదండి మీకు అంటే మీరేమిటి, మీరు అంటే 30-40 కోట్లు ఖర్చు పెట్టి కులం పిచ్చి రేపి, మతం పిచ్చి రేపి, దౌర్జన్యం చేసి, బూత్ క్యాప్చరింగ్ చేసి, దొంగ ఓట్లు వేసి కాదండి, అలా చేస్తేనే పార్టీ నడపాలే.
ఎలా సాధ్యం అవుతుంది జొన్నవిత్తుల గారు చెప్పండి? ఇన్ని సంప్రదాయ పార్టీలు ఉన్న సందర్భంలో ఎవరో ఒక ఇండివిజువల్ వచ్చి ఒక పార్టీ పెడితే, ఇన్ని సంప్రదాయ పార్టీలు ఉన్న ఈ సందర్భంలో ఎవరో ఒక ఇండివిజువల్ వచ్చి ఒక పార్టీ పెట్టగానే జనంతో వచ్చేసి ఇప్పుడు మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజానికి మొత్తం జొన్నవిత్తుల గారికి వచ్చి ఓట్లేస్తారా?
అవేవి కాదు, అవేవి సంప్రదాయ పార్టీలు అన్నారు మీరు, అది కాదండి. ఎందుకంటే మీలాంటి ఉత్తమ జర్నలిస్టు అలా అనకూడదు మీరు.
ఫక్తు రాజకీయ పార్టీలు పోనీ, ఫక్తు రాజకీయ పార్టీలు పోనీ,
అంతే. ఎందుకంటే ఫక్తు రాజకీయ పార్టీ, సంప్రదాయ రాజకీయ పార్టీ మాది, సంప్రదాయ రాజకీయ పార్టీ మాదండి, అవి కాదు. మీరు 25 లక్షల కంటే ఖర్చు పెట్టకుండా మీరు ఎన్నికల్లో పోటీ చేయమని ఎలక్షన్ కమిషన్ చెబుతుంటే 25 కోట్లు, 30 కోట్లు, 40 కోట్లు, 50 కోట్లు ఖర్చు పెట్టేవాడిని సమర్థిస్తూ అలాగే చేయాలి, అలా మీరు చేయలేరు కనుక మీరు ఫెయిల్ అవుతారని అని అంటాం. అది ఎంతవరకు సమంజసమండి? వాళ్ళు చేస్తున్నది తప్పు ఇది వాళ్ళు చేస్తున్నది అరాచకత్వం.
రూల్ బుక్ బాగానే ఉంటుంది కదా సార్. కానీ వాస్తవ పరిస్థితులు కూడా ఆలోచించుకోవాలి కదా. రూల్ బుక్ వేరు, వాస్తవ పరిస్థితులు వేరు కదా.
అంటే వాస్తవం ఇంత సమాజంలో ఇంత మాట్లాడుకుంటున్నాం మనం కాదండి, ఇంత మాట్లాడుకుంటున్నాం సమాజంలో. ఒక్కసారి ఏమండి, ఇంత వీళ్ళందరూ నీకు దమ్ముందా, నువ్వు మగాడివేనా అంటారు కదా. వీళ్ళకి ఎవరికన్నా దమ్ముంటే వీళ్ళు 20% ఓట్లు ఎందుకని తెప్పించుకోలేకపోతున్నారు? 70% ఓట్లే పడుతున్నాయి కదా. ఒక 10% రోగులు ఏదో పనుల్లో ఉండే వాళ్ళని తీసేసినా 20% రావట్లా.
పోనీ మీకు 10 ఓట్లు వస్తాయా? పోనీ మీరు ఇన్ని ఓట్లు మాట్లాడుతున్నారు కదా. కాదు, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇన్ని రూల్స్ మాట్లాడుతున్నారు, ఇంత సిస్టమ్ గురించి చెప్తున్నారు కదా, కనీసం 10 ఓట్లు తెచ్చుకోగలుగుతారా మీలాంటి వాళ్ళు?
నాకు ఒక్క ఓటు వచ్చినా, కోటి ఓట్లు వచ్చినా, మీకు 2 కోట్ల ఓట్లు వచ్చినా నాకు ఒకటే. ఇది ఒక ప్రతిఘటన, ఇది ఒక సంప్రదాయాన్ని నిలుపుకోవటం కోసం చేస్తున్నటువంటి యుద్ధం. స్పష్టంగా చెప్తున్నానండి, ఇది ఒక యుద్ధం. ఇదేదో నేనే ఎవరికో ఏదో బతిమాలుతూ చేయటంలా. సంప్రదాయాభిమానులు, దేవాలయాలు కళకళ్లాడాలనుకునేవాళ్ళు, భాష వెలగాలనుకునేవాళ్ళు, నదీ జలాలు స్వచ్ఛంగా ఉండాలనుకునేవాళ్ళు, అందరికీ ఉచిత వైద్యం, ఉచిత విద్య అందాలనుకునేవాళ్ళు, 100 కులాలు అసెంబ్లీలో ఉండాలి. ఒకే కులం కాదు, 100 కులాలు అసెంబ్లీలో ఉండాలి. ఏ దేవాలయంలోనైనా పాలక మండలిలో 25 మంది ఉంటే 25 కులాల వాళ్ళు ఉండాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరన్నా ఓట్లు వేస్తారే, నేను తప్పకుండా నేనే అధికారంలోకి వస్తామండి, మా పార్టీ అధికారంలోకి వస్తుంది అంటూ సమస్య లేదు. ఎందుకనంటే అంబేద్కర్ మహాశయుడు ఒక్క ఆలోచనతో యుద్ధం చేసి ఈనాటి వరకు కూడా ఆయనట్ట నిలబడ్డాడండి.
గతంలో
అంబేద్కరు ఆయన ఒక్క ఆలోచన చేశాడండి ఈ బడుగు జనుల కోసం. ఆ ఒక్క ఆలోచనే ఆయన నిలబెట్టింది, అదే మహాస్త్రం అయిందండి. అట్లా ఒక ఆలోచనతో మేము మంచి కోసం ముందుకు వస్తున్నాం. నాతో కలిసి వచ్చేవాళ్ళు ముందు ఒకడు అడుగు వేస్తే రేపు 100 మంది, కోటి మంది దాకా, 2 కోట్ల మంది దాకా రావచ్చు. ఆ తర్వాత రాజకీయ ఇంకోటి, ప్రతి రాజకీయ పార్టీ కూడా మా మేనిఫెస్టో గురించి ఆలోచిస్తుంది, కలవరపడుతుంది. వాళ్ళు తప్పకుండా సర్దుకుని దీంట్లో అంశాలు కొన్ని పెడతారు. ఇది తప్పకుండా జరిగి తీరే విషయం మీకు ఇవాళ చెబుతున్నాను నేను.
సరే, చాలా నమ్మకంగా ఉన్నారు.
దీన్ని దాటి ఎవరు కూడా రేపు ఓట్లు పడవండి. వీడు
సరే, సమాజాన్ని చాలా సందర్భాల్లో మీ కలం ద్వారా ప్రశ్నించారు, లేకపోతే సమాజంలో ఉన్న పరిస్థితులు ఇంతకుముందు మీరు ఆల్రెడీ పాటల రూపంలో చెప్పారు. రాజకీయ పార్టీల గురించి ఇప్పుడు మీరేం చెప్తారు? మీ మాటల్లోనే చెప్పమంటే, పోనీ మీ పార్టీ గురించి చెప్పమంటే మీరేం చెప్తారు పాట రూపంలో?
మా పార్టీ గురించి మా పార్టీ గురించి కానీ ఒక్క మాట మాత్రం చెప్తాను. రాక్షసత్వ పార్టీలను రానీయద్దు, వారసత్వ పార్టీలకు ఓటేయద్దు, బానిసత్వ పార్టీలకు బలమివ్వద్దు, పరమ స్వార్థ పథకాలకు బలి అవ్వద్దు. ఇదండి నేను చెప్పేది. ఆ తర్వాత ధర్మం ఎవరిలో ఉన్నది, ఎవరు చెబుతున్నటువంటి ధర్మం అనేటువంటిది ఆలోచించుకుని ఓటేయమని చెబుతున్నా.
ఓకే, మీ మీ పాటలు విని ఆనందించి సైలెంట్గా వెళ్ళిపోతారా, లేకపోతే మీరు చెప్పే మాటలు ఏమైనా విని ఆలకించి అవి ఓట్ల రూపంలో మారుతాయా, పరిణామాలు ఎట్లా ఉండబోతున్నాయో చూద్దాం. Thank you so much Jonnavithula గారు లైవ్లోకి వచ్చి అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది జొన్నవిత్తుల గారి మనోగతం. ఆయన చెప్తున్నటువంటి మాట, ఆయన పార్టీ ద్వారా సమాజంలో పెద్ద మార్పు తీసుకొస్తారు, అందుకోసమే తాను పార్టీ పెట్టారు అని చెప్పి. కానీ